హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు కథ మాయా టోపీలు. ఓసారి గోదావరి పుష్కరాలప్పుడు పరమానందయ్య శిష్యులు 10 మంది పుణ్యస్నానానికి వెళ్ళారు. ఎవరికీ ఈత రాకపోవడంతో ఒకరి చేతులు ఒకరు గట్టిగా పట్టుకుని మునకలు వేశారు. పైకి లేవగానే, అరరే చేతులు విడిపోయాయే, మనలో ఎవరైనా గళ్ళంతై ఉంటారు, ఓసారి లెక్క పెడదాం అన్నాడు శిష్యుల్లో పెద్దవాడు. వెంటనే 1 2 3 అని లెక్క పెడితే 9 మంది లెక్క తేలారు. అది చూసి అతని పక్కవాడు, మీకు అసలు లెక్కలే రావు, నేను లెక్క పెడతా చూడండి అని మళ్ళీ మొదలుపెట్టాడు. అప్పుడు 9 మందే ఉన్నారు. మూడో అతను నాలుగో అతను లెక్క పెట్టినా ఇదే తంతు. అప్పటికే మన వాళ్లల్లో ఎవరో గోదావరిలో కలిసిపోయారంటూ కొందరు ఏడవడం మొదలుపెట్టారు. వీళ్ళ వాలకానంతా ఓ టోపీల వ్యాపారి గమనిస్తూ ఉన్నాడు. ప్రతి శిష్యుడు తనని తప్ప మిగతా వాళ్ళందరినీ లెక్క పెడుతున్నాడు. అందువల్లే తేడా వస్తుందని తెలుసుకున్నాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, స్వాములు మీ లెక్కల్లో తప్పుంది అని చెప్పబోయేంతలో, మూర్ఖుడా, మేం ఎవరమనుకున్నావు? పరమానందయ్య శిష్యులం, అక్షరం ముక్కరాని నువ్వా మమ్మల్ని తప్పు పట్టేది, పోపో అంటూ తరిమేశారు. అక్కడి నుంచి వెళ్ళబోతున్న టోపీల వ్యాపారికి ఓ ఉపాయం తట్టింది. వెంటనే, అయ్యల్లారా, నా దగ్గరున్నవి మామూలు టోపీలు కావు, మాయా టోపీలు. వీటిని పెట్టుకుని ఆ టోపీలను మాత్రమే లెక్కపెట్టి చూడండి, తప్పిపోయిన వ్యక్తి వచ్చేస్తాడు అన్నాడు. సరే ఇలా అయితే అంటూ విసురుగా టోపీలు తలకు పెట్టుకొని వాటిని మాత్రమే లెక్క పెట్టారు. 10 టోపీలు లెక్క తేలాయి. మరో ఇద్దరు లెక్క పెట్టినా అంతే. అరే అద్భుతం సుమీ అనుకున్నారు అందరూ. భలే టోపీలోయ్, వీటి ధర ఎంత అని అడిగాడు ఒక శిష్యుడు. మామూలు కంటే రెట్టింపు ధర చెప్పాడు వ్యాపారి. అయినా సరే అంత సొమ్ము ఇచ్చి వాటిని కొనుక్కున్నారు. మన ఊరు వెళ్ళేదాకా ఎవ్వరూ వాటిని తీయకుండి, లేకపోతే తప్పిపోతారు అనుకుంటూ వాళ్ళు వెళ్ళడం చూసి టోపీలమ్మే వ్యక్తి పడి పడి నవ్వుకున్నాడు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.